హలో అండి. Welcome back to me Andhra Ammayi BhavaniVlogs. ఈ సంక్రాంతికి మా ఇంట్లో మేము కట్టెల పొయ్యి మీద చెక్కలు అనేది ప్రిపేర్ చేసామండి. చాలా అంటే చాలా ఈజీ అండి. బయటకెళ్ళి కొనుక్కునే కన్నా మన ఇంట్లో మన చేతుల మీద చేసుకుంటే ఆ తృప్తే వేరు కదండీ. చాలా అంటే చాలా ఈజీ. సింపుల్‌గా చెప్తే మీరు ఎక్కడ స్కిప్ చేయకుండా వీడియో మొత్తం చూడండి. సో, లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదామండి. నేను బియ్యపు పిండి ఒక కేజీ తీసుకున్నానండి. మీకు కొలతల ప్రకారంగా చెప్తున్నాను. కేజీ బియ్యపు పిండి తీసుకొని రుచికి సరిపడా ఉప్పు, పచ్చెనపప్పు ఒక 150 గ్రాములు వేసుకొని దాంట్లో మీరు కరివేపాకు కానీ, ఎంచునుగుళ్ళు కానీ ఇలా వేసుకోవచ్చు. వెన్నపూస వేసానండి. వెన్నపూస ఎందుకు వేసానంటే మనకి క్రిస్పీగా రావటానికి చాలా టేస్ట్ బాగుంటుంది. వెన్నపూస వేస్తే కరకరలాడుతూ ఉంటాయండి. ఇదంతా మనం మిశ్రమాన్ని వాటర్ పోసుకొని కలుపుకోవాలి. ఈ చెక్కలకి మనం అల్లం, పచ్చిమిర్చి పేస్ట్ అనేది మిక్సీలో వేసుకొని గ్రైండ్ చేసుకొని మనకి కారం తగ్గట్టుగా వేసుకోవాలండి. అంటే పచ్చిమిర్చి ఘాటును బట్టి ఉంటుంది కదా! నేను ఒక 15 పచ్చిమిరపకాయలు, ఒక 3 ఇంచులు, 4 ఇంచులు అల్లం ముక్క వేసుకొని ఈ విధంగా మొత్తం అంతా కలిసేలాగా మనం పిండి కలుపుకొని వాటర్ సరిపోయేంత వరకు మనం ఎక్కువ వాటర్ కాకుండా చూసుకొని కలుపుకుంటా ఈ విధంగా మనం కలుపుకొని పక్కన పెట్టేసుకోండి. ఒక హాఫ్ అన్ అవర్ పక్కన పెట్టుకోండి. నానితే మనకి చెక్కలు అనేది చాలా టేస్టీగా వస్తుంది. కొంతమంది వేడి నీళ్ళు పోస్తారు. కొంతమంది నూనె వేడి వేడి నూనె పోస్తారు. ఇవన్నీ అక్కర్లేదండి. నేను చెప్పిన దాని ప్రకారంగా మీరు ఫాలో అవ్వండి. చెక్కలు కరకరలాడకపోతే నన్ను అడగండి. కింద కామెంట్ చేయండి. ఇలా మనం చిన్న చిన్న ఉండలు చేసుకొని పూరీ ప్రెస్ ఉంటుంది కదండి, ప్రతి ఒక్క ఇంట్లో అనేది హౌస్‌లో అనేది పూరీ ప్రెస్ ఉంటుంది కాబట్టి ఈ విధంగా ఒక కవర్ మీద మీరు పూరీ ప్రెస్ అనేది మీరు చెక్కలు అనేది మీకు ఏ సైజు కావాలనుకుంటే ఆ సైజ్ అనేది మీరు చేసుకోండి. కొంతమంది చేతితో కూడా చేస్తారు. చేతి చెక్కలు కూడా ఉంటాయి. ఈ విధంగా మీరు పెట్టుకొని చెక్కలన్నీ చేసుకొని రెడీ చేసుకొని వేడి వేడి నూనెలో మనం కట్టెల మీద చేస్తున్నాం కాబట్టి మంట పెట్టుకొని నూనె వేడెక్కిన తర్వాత ఒక్కొక్కటి నిదానంగా చెక్కలు అనేది వేసుకోవాలండి. ఈ చెక్కలు లైట్ గోల్డ్ కలర్ వచ్చేంత వరకు మనం వేయించుకోవాలండి. అంతేనండి. చాలా అంటే చాలా సింపుల్ అండి. ఎంతో టేస్టీకరమైన చెక్కలు రెడీ, హోమ్ మేడ్ అండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే మీరు కూడా ట్రై చేస్తుంటే నాకు కింద కామెంట్ చేయండి. మీరు కామెంట్ చేయడం వల్ల ఇంకా మోర్ దాన్ వీడియో చేయాలని మోటివేషన్ వస్తుంది. లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ ఉంటే దాంట్లో 3 ఆప్షన్స్ ఉంటే ఆల్ అని ట్యాప్ చేసి రోజు పెట్టే వీడియోస్ నోటిఫికేషన్ వస్తుంది. చూసారా, ఫైనల్‌గా చెక్కలు అనేది ఈ విధంగా రెడీ అయిపోయింది. నెక్స్ట్ వీడియోలో కలుసుకుందాం. Thank you for watching.